Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగు. దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 31వ వచనము. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితములో ఏ పరిస్థితులను బట్టి అతిశయపడకుండా, గర్వపడకుండా, జ్ఞానమును బట్టి, డబ్బును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, డబ్బును బట్టి, అధికారమును బట్టి, దేనిని బట్టి అతిశయించకుండా యేసయ్యను బట్టి నీవు అతిశయించున్నట్లు జీవిస్తే, ప్రభువులో ఉండిన దానిని బట్టి జీవిస్తే దేవుడు నీకు ఈ 4 దీవెనలను దయచేస్తారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యందు నీవు గాని అతిశయిస్తే జ్ఞానాన్ని నీకు ఇస్తారు. యేసయ్య యందు నీవు అతిశయిస్తే పరిశుద్ధతను నీకు కలిగిస్తారు. యేసయ్యలో నీవు అతిశయిస్తే మంచి నీతిని నీకు కలిగిస్తారు. యేసయ్యలో నీవు అతిశయిస్తే విమోచన నీకు కలుగు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవి మనుషుల అతిశయము ద్వారా, డబ్బు ద్వారా, పేరు ద్వారా, ప్రఖ్యాతి ద్వారా రానే రావు. ఎలా వస్తాయనంటే ప్రభు వారిస్తున్న వాగ్దానము, మీరు నాలో అతిశయించండి. ప్రార్థనలో ఎంతవరకు ఉన్నామో దాన్ని బట్టి అతిశయించండి. ఎలాగ దేవుని స్తుతిస్తున్నామో దాన్ని బట్టి అతిశయించండి. ఎలాగూ నీతిగా బ్రతుకుతూ ఉన్నామో దానిని బట్టి, సత్యముగా బ్రతుకుతున్నామో దానిని బట్టి అతిశయించండి. దేవుని ఉచితమైన రక్షణను బట్టి అతిశయించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము మీకు సమృద్ధిగా ఆయన ఇస్తాడు. తెలివి తక్కువ పనులు చేయరు, తెలివి తక్కువ మాటలు మాట్లాడరు, పనికి మాలిన మాటలు మాట్లాడరు, అనవసరముగా మాట్లాడరు. నీతినిస్తారు ఆయన, జ్ఞానాన్ని ఇస్తారు, పరిశుద్ధతను కలుగు చేస్తారు.
ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే విమోచన కూడా ఆయన నీకు కలిగించి ఆశీర్వదిస్తాను అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ నాలుగు దీవెనలు మీరు పొందుకోవడానికి ఈ ఒక్క విషయంలో మీరు ప్రభువునందు అతిశయించండి. దేవుడు మీ పట్ల ఈ కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, జ్ఞానము లేకుండా అనేక కుటుంబాలు నశించిపోతూ ఉన్నాయి, అనేక జీవితాలు నాశనమునకు వెళ్ళిపోతూ ఉన్నాయి. నీతిగా బ్రతకలేక అనేక మంది అనీతిమంతులైపోతూ ఉన్నారు, అనేక మంది జైళ్ళు పాలవుతున్నారు, అనేక మంది కక్షలకు పాల్పడి మర్డర్లు చేస్తూ శత్రువులుగా మారిపోతూ ఉన్నారు, ఖైదీలుగా మారిపోతూ ఉన్నారు, శిక్షకు అర్హులైపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, కానీ వాగ్దానం చేస్తున్నటువంటి నీ మట్టుకు నీవైతే నీకు ఉన్న దాన్ని బట్టి, దేవునికి ఇచ్చిన దాన్ని బట్టి ప్రభువులో అతిశయించు, ప్రభువులో గర్వపడు, ప్రభువులో ఉండేటువంటి నీ మంచి జీవితాన్ని బట్టి నీవు గర్వపడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాను అని ప్రభు వారు విమోచన కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనములో మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలందరూ నాయన అయ్యా మీలో అతిశయించేటువంటి మంచి మనస్సును మీరే దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా పరిశుద్ధ బిడ్డలకు జ్ఞానమును దయచేయండి నాయన, అయ్యా నీతిని దయచేయండి ప్రభువా, పరిశుద్ధతలో నడిపించండి నాయన, అయ్యా విమోచన కలిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. వారికి ఉన్న కష్టముల నుంచి విమోచన కలిగించండి అయ్యా, దరిద్రము నుండి విమోచన కలిగించండి నాయన, దుష్టుల నుండి విమోచన కలిగించండి ప్రభువా. మీరే సహాయము చేయమని, మీ బిడ్డలను జ్ఞానముతో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.